హలో అండి, అందరికీ నమస్కారం. నేను చాలా money saving videos చేసా కదండి. దాంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరి లైఫ్ స్టైల్కి వాళ్ళకి దగ్గరగా ఉండే ఐడియాస్ని తీసుకుని చక్కగా ఫాలో అవుతున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, నెక్స్ట్ జూన్ మంత్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఇంకొక 5 మంత్స్లో జూన్ మంత్ స్టార్ట్ అవుతుంది అంటే పిల్లలకి ఎంత టెన్షన్గా ఉంటుంది అంటే, వాళ్ళ స్కూల్కి వెళ్ళటానికి వాళ్ళకి ఎంత టెన్షన్గా ఉంటుందో, వాళ్ళని స్కూల్లో జాయిన్ చేయడానికి కూడా మనకు కూడా అంతే టెన్షన్గా ఉంటుందండి. ప్రతి నెల ఉన్న ఖర్చుల కంటే కూడా జూన్ నెలలో మాత్రం డబుల్ కాదండి, త్రిబుల్ ఖర్చులు ఉంటాయి. అయినా సరే ఆ మంత్ ఎలాంటి బర్డెన్స్ లేకుండా చాలా హ్యాపీగా గడిచిపోవాలి అంటే మాత్రం నాకు ఒక చిన్న ఐడియా వచ్చిందండి. ఆ ఐడియాని, ఆ మనీ సేవింగ్స్ థాట్స్ని మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఇప్పటి వరకు చూపించిన మనీ సేవింగ్ వీడియోస్లో మనీని ఎలా సేవ్ చేయాలి, ఎలాంటి ఖర్చులు తగ్గించుకోవాలి, తగ్గించుకొని పొదుపు చేసిన మనీని దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, ఆ ఇన్వెస్ట్ చేసిన మనీని ఇంకా ఎలా డబల్ చేసుకోవాలి అని వీడియోస్లో చూపించే కదా. కానీ ఈ వీడియోలో మాత్రం డబ్బును పొదుపు చేసి జూన్ మంత్ అంతా ఎలా హ్యాపీగా ఉండాలి, డబ్బును పొదుపు చేయాలంటే ఎటువంటి ఖర్చులు పెంచుకోవాలి, ఖర్చులు పెంచుకుంటూ డబ్బుని ఎలా పొదుపు చేయాలి అనేది మాత్రం నేను ఈ వీడియో చూపిస్తాను అండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. అలానే మీకు కనుక నా సేవింగ్ ఐడియాస్ నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోతే, అన్నట్టు ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నేను 1000 లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండి. తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్ వీడియోలో నేను అడిగాను కదా, చక్కగా అందరూ వీడియోని లైక్ చేశారు, అందరూ నా ఐడియాస్ని ఫాలో అయ్యారు. అలా లైక్ చేసిన వాళ్ళకి, ఇలా ఫాలో అయిన వాళ్ళకి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇక జూన్ మంత్ స్టార్ట్ అయ్యింది అంటే కనుక పిల్లలకి books, bags, lunch boxes, bags, అలానే స్కూల్ డ్రెస్సెస్, వాళ్ళ షూస్, సాక్సెస్, ఇలా ఒకటి కాదండి చెప్పుకుంటూ పోతుంటే వాళ్ళకి ఆ మంత్ కొనాల్సినవి స్కూల్లో జాయిన్ అవ్వడానికి చాలా ఉంటాయి. అది కాకుండా కొన్ని స్కూల్స్లో అయితే కనుక ఫస్ట్ టర్మ్ ఫీజెస్ కూడా కట్టేయమంటారు. అంటే ఇద్దరు పిల్లలు ఉన్న ఇంట్లో కనీసం తక్కువలో తక్కువ చూసుకున్న ఆ జూన్ మంత్ మాత్రం 50,000 ఖర్చు ఉంటుందండి. కొన్ని కొన్ని ఇళ్లలో అయితే కనుక ఇంకా స్కూల్స్ని బట్టి కూడా ఇంకా ఫీజెస్ రేట్స్ అనేవి ఇంకా ఎక్కువగానే ఉంటాయి. ఇన్ని ఖర్చులు ఉన్నా మనం మాత్రం పిల్లల్ని చాలా హ్యాపీగా స్కూల్స్లో జాయిన్ చేయాలి. కానీ అది ఒక బర్డెన్లాగా ఫీల్ అవుతూ మాత్రం స్కూల్స్లో వాళ్ళని జాయిన్ చేయకూడదండి. మనం ఎంత హ్యాపీగా స్కూల్స్లో జాయిన్ చేస్తామో వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉంటారు అక్కడ. మరి ఆ జూన్ మంత్ని ఎటువంటి బర్డెన్స్ లేకుండా ఉండాలి అంటే కనుక నేను ఇంట్లో ఖర్చుల్ని ఎలా పెంచుకొని పొదుపు అనేది చేస్తానో ఈ వీడియోలో మీకు నేను షేర్ చేసుకుంటాను.
అంటే ఇంట్లో ఖర్చులు పెంచుకుంటూ ఎలా పొదుపు చేయాలి అంటారా? కొంతమంది ఎంత పొదుపు చేద్దాము అన్నా సరే పొదుపు చేయలేవండి. అందుకని ఈసారి అంటే ఈ జూన్ మంత్ కోసం ప్రత్యేకంగా మన ఇంట్లో ఖర్చులన్నీ పెంచేద్దాం, చక్కగా జూన్ మంత్ కోసం పొదుపు చేద్దాం. అది కూడా ఎలానో అంటే మనకి రోజు ఇంట్లో ఖర్చులు ఉంటూనే ఉంటాయి కదా, అలానే జూన్ నెల వచ్చేంత వరకు కూడా ఈ 5 నెలలు ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం. ఆ ఖర్చులు పెంచుకుంటూ ఎలా పొదుపు చేయాలో ఇప్పుడు మీకు నేను ఖర్చులతో సహా చూపిస్తాను. ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడానికి పని వాళ్ళని పెట్టుకుంటూ ఉంటాం కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన శాలరీని అంటే వాళ్ళకి 1000 రూపీస్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళకి ఇవ్వాల్సిన 1100 అనుకొని 100ని సేవ్ చేసేసి 1000 రూపీస్ వాళ్ళకి ఇచ్చేద్దాము. అలా కాకుండా పని వాళ్ళు ఇంట్లో లేకుండా ఇంట్లో పని చేసుకునే వాళ్ళైతే కనుక, అంటే అన్ని పనులు వాళ్ళే చేసుకుంటే పని వాళ్ళు ఉంటే ఇంత అమౌంట్ ఇస్తాం కదా అనుకొని ఆ అమౌంట్ని తీసి కూడా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంటి రెంట్ పే చేయాలన్నా సరే ఫర్ ఎగ్జాంపుల్ 10,000 పే చేయాలనుకుంటే 10,500 అనుకుని ఆ 500ని సేవ్ చేద్దాం, 10,000 మాత్రం ఇంటి రెంట్ ఇచ్చేద్దాం. తర్వాత ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు ఉంటూ ఉంటాయి. అలానే ఇంట్లో కావాల్సినవి అంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తెస్తూ ఉంటాము. అలానే వీకెండ్స్లో చికెన్ కానీ మటన్ కానీ తెస్తూ ఉంటాం కదా, అలా తెచ్చినప్పుడు ఎంత ఖర్చు అయినా దానికి ఒక 100 రూపీస్ కానీ లేదా 50 రూపీస్ కానీ యాడ్ చేసి ఇంత ఖర్చు అయింది అనుకొని యాడ్ చేసిన మొత్తాన్ని పొదుపు చేద్దాము. తర్వాత నెలకొకటి ఏదో ఫంక్షన్ వస్తూనే ఉంటుంది, ఆ ఫంక్షన్ సంబంధించి ఎంతో కొంత ఖర్చు అవుతూనే ఉంటుంది. అలా ఖర్చు అయినప్పుడు దానికి ఇంకొక 100 రూపీస్ యాడ్ చేసి ఇంత ఖర్చు అయింది అనుకొని ఆ పెంచిన అమౌంట్ను కూడా మనం పొదుపు చేసుకోవచ్చు. అలానే ఇంటికి కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది కదా, 1200 లేదా 1500, 2000 ఇలా వచ్చినప్పుడు కరెంటు బిల్లు 2100 లేదా 1600 అనుకొని ఆ వచ్చిన బిల్ అమౌంట్ని ఒక 100 రూపీస్ లేదా ఒక 200 రూపీస్ని పెంచుకొని ఆ పెంచిన అమౌంట్ను కూడా పొదుపు చేసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలకి ఆటో ఫీజు లేదా బస్ ఫీజు పే చేస్తూ ఉంటాం కదా స్కూల్స్కి, కానీ ఏప్రిల్ మే వచ్చింది అంటే కనుక ఈ 2 మంత్స్ ఈ ఫీజెస్ పే చేయాల్సిన అవసరం లేదు. కానీ కంటిన్యూస్గా ఈ ఫీజుని పే చేయాలి అనుకొని ఆ 2 మంత్స్ కూడా ఈ అమౌంట్ని తీసి చక్కగా పక్కన పెడితే కనుక జూన్ మంత్లో మనకు బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత పిల్లలకు మనం 3 టర్మ్స్ స్కూల్ ఫీజెస్ కడతాం కదా, థర్డ్ టర్మ్ ఫీజు వచ్చేసి జనవరిలో కట్టేస్తాం, ఇక అక్కడితో ఫీజెస్ కట్టడం అయిపోతాయి. కానీ మనీని సేవ్ చేయడానికి వీళ్ళకి ఫోర్త్ టర్మ్లో కూడా ఫీజు కట్టాలి అంటే ఏప్రిల్లో కూడా వీళ్ళకి ఫీజు కట్టాలి అనుకొని జనవరిలో ఎంత ఫీజు అయితే కట్టామో అంత ఫీజుని ఏప్రిల్లో తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇలా పక్కన పెట్టిన అమౌంట్ మాత్రం మనం అంటే వీళ్ళ స్కూల్ ఫీజెస్, బస్ ఫీజెస్ ఇలా కట్టకుండా కట్టాలి అనుకున్న 1 టర్మ్ ఫీజు మొత్తం కలిపి చక్కగా జూన్లో యూస్ చేసుకోవచ్చు.
ఇక తర్వాత ఇంట్లో 4 మెంబర్స్ ఉన్నామంటే మనకు సంబంధించి సంవత్సరంలో 4 రకాలైన ఖర్చులు ఉంటాయి. ఒకటి పిల్లలు బర్త్డేస్ అవ్వచ్చు, లేదా మన మ్యారేజ్ డేస్ అవ్వచ్చు, మన బర్త్డేస్ అవ్వచ్చు. వీటికి సంబంధించి షాపింగ్స్ చేస్తూ ఉంటాం కదా. కనీసం ఎంత లేదన్నా సంవత్సరంలో 4 సార్లు కంపల్సరీగా షాపింగ్ చేస్తూ ఉంటాం. ఇలా షాపింగ్ చేసేటప్పుడు షాపింగ్ చేసిన బిల్ మీద అంటే 2000 అయినా 4000 అయినా 6000 అయినా సరే దానికి ప్లస్ ఒక 500 లేదా ప్లస్ 1000 రూపీస్ ఎక్స్ట్రా అయ్యింది అనుకొని మనం యాడ్ చేసిన ఆ 1000 కానీ 500 కానీ చక్కగా సేవ్ చేసుకోవచ్చు. దాన్ని చక్కగా జూన్ మంత్లో యూస్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఏదన్నా షాపింగ్ అంటే డీమార్ట్ షాపింగ్ కానీ, లేదా ముఖ్యంగా ఇంట్లో మనం నెలకు ఒకసారి సరుకులు తెస్తూ ఉంటాం, లేదా డీమార్ట్ షాపింగ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా సరుకులు తెచ్చినప్పుడు లేదా డీమార్ట్ షాపింగ్ చేసినప్పుడు ఆయన బిల్ మీద ఒక 200 కానీ ఒక 500 కానీ యాడ్ చేసి ఇంత బిల్ అయ్యింది అనుకొని ఆ అమౌంట్ మాత్రం తీసి పక్కన పెట్టేస్తే అది కూడా జూన్ మంత్లో మనకి చాలా హెల్ప్ అవుతుంది. నేను చూయించిన ఈ ఒక్క ఖర్చులే కాదండి, ఇంట్లో పెట్టే ప్రతి ఖర్చులో కూడా ఎంతో కొంత అమౌంట్ని యాడ్ చేసి యాడ్ చేసిన అమౌంట్ని మాత్రం సేవ్ చేసుకోవచ్చు చక్కగా. అంటే ఇలా అమౌంట్ యాడ్ చేయటం వల్ల చివరికి మనకి వేస్ట్ ఖర్చులు పెట్టే అవసరం ఉండదు. ఎందుకంటే డబ్బు చేతిలో ఉంది అంటే కనుక వేస్ట్ ఖర్చులు అనేవి పెడుతూ ఉంటాం. అలా కాకుండా మనం పెట్టే ప్రతి ఖర్చుకి ఎంతో కొంత అమౌంట్ని యాడ్ చేసి ఆ యాడ్ చేసిన అమౌంట్ని మనం సేవ్ చేసాము అంటే కనుక చివరికి అంటే మంత్ ఎండింగ్లో మన చేతిలో ఎంతో అమౌంట్ ఉండదు. ఆ అమౌంట్ ఉండకపోవటం వల్ల మనం వేస్ట్ ఖర్చులు అనేవి పెట్టము. చివరికి అమౌంట్ చేతిలో కొద్దిగానే ఉంది అంటే అక్కడి నుంచి పొదుపు స్టార్ట్ అవుతుంది. మరి పిల్లల్ని స్కూల్లో చక్కగా హ్యాపీగా జాయిన్ చేయడానికి ఎటువంటి బర్డెన్స్ లేకుండా ఉండటానికి నేను ఆ జూన్ మంత్ కోసం ఇలాంటి పొదుపు అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి నచ్చింది నేను చేసే పొదుపు? నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక జూన్ మంత్ పొదుపు గురించి అయితే కనుక మీతో నేను షేర్ చేసుకున్నాను. అలానే మీలో చాలామంది అక్క మీరు ట్యూషన్ రన్ చేస్తున్నారు కదా, దాని గురించి చెప్పండి అని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇంకా అంటే ఇప్పుడు నేను ట్యూషన్ గురించి అంటే నేను ట్యూషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, దాన్ని నేను ఎలా రన్ చేసుకుంటున్నాను, నాకు ఎలా వీలవుతుంది అనే విషయాలు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ నేను ఈ ట్యూషన్ అనేది 2014లో స్టార్ట్ చేశానండి. అంటే దాదాపు నేను ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేసి కూడా 10 years complete అయిపోయింది. ఇక ట్యూషన్ టైమింగ్స్ అయితే కనుక 6:30 to 8:30, అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేపాటికి కూడా 5:30 అయిపోతుంది. పాపం వాళ్ళు 5:30 to 6:30 ఒక 1 అవర్లోనే ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ తినేసేసి వచ్చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్న స్టూడెంట్స్ మొత్తం నాకు ఎల్కేజీ నుంచి వచ్చిన వాళ్ళేనండి. వీళ్ళే కంటిన్యూ అవుతూ వచ్చారు. అంటే వీళ్ళు ఇప్పుడు దీంట్లో కొంతమంది 6th, 7th, 8th class చదివే పిల్లలు కూడా ఉన్నారు. నా దగ్గర వీళ్ళు అంటే స్టూడెంట్స్ మాత్రం ఎక్కువగా మిషనరీ స్కూల్స్ వాళ్ళు మాత్రమే ఉంటారు. అంటే వీళ్ళ స్టడీ అంతా ఒకేలాగా ఉంటుంది. అదే కాక నేను 10 to 15 members లోపు మాత్రమే పిల్లల్ని జాయిన్ చేసుకుంటాను. ఎక్కువ మంది పిల్లలు కూడా జాయిన్ చేసుకోను. ఎందుకంటే ఒకేసారి ఒక 20 మెంబర్స్ 30 మెంబర్స్ పిల్లల్ని జాయిన్ చేసుకున్నా సరే వాళ్ళకి ఏమైనా డౌట్స్ వచ్చినా వాళ్ళకి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలన్నా సరే అంతమంది స్టూడెంట్స్కి అయితే కనుక మనకు టైం అస్సలు చాలదు. ఇక ట్యూషన్లో వీళ్ళ స్టడీ ఎలా ఉంటుంది అంటే పిల్లలకి హోంవర్క్స్ మాత్రం నేను అస్సలు ట్యూషన్లో చేయించనండి. దాదాపుగా LKG to first class పిల్లలకు మాత్రమే హోంవర్క్స్ చేపిస్తాను. ఇక సెకండ్ క్లాస్ నుంచి ఏ క్లాసెస్ వాళ్ళైనా సరే ఇంట్లోనే వర్క్స్ చేసుకొని రావాలి. అంటే హోంవర్క్స్ అనేవి జస్ట్ చూసి రాయటమే కాబట్టి చూసి రాయటం, ట్యూషన్లో టైం వేస్ట్ చేసుకోవటం వద్దు అని చెప్పేసేసి ఆ చూసి రాసేవేవో ఇంట్లోనే రాసేసేయండి. ఒక మ్యాథ్స్ మాత్రం నేను ట్యూషన్లోనే హోంవర్క్స్ చెప్తాను, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పేసి మ్యాథ్స్ ఒక్కటే తెచ్చుకోమంటాను. మిగతా ఏ వర్క్స్ అయినా సరే ఇంట్లోనే, అంటే రైటింగ్ వర్క్స్ అన్ని ఇంట్లోనే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ చదవాల్సినవి మాత్రం తెచ్చుకోమంటాను. ఏదైనా సరే చదవాలి అనుకున్న వర్క్ మాత్రం కంపల్సరీగా వీళ్ళతో నేను అప్పచెప్పించుకొని చూడకుండా మాత్రం రాయిస్తాను. అంటే స్టూడెంట్స్ వర్క్ ఇంట్లోనే చేయమన్నా కూడా పేరెంట్స్ మాత్రం చక్కగా యాక్సెప్ట్ చేస్తారండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా అంటారు, అవునండి చూసి రాయటానికి ట్యూషన్లో టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు చదవాల్సినవి మాత్రం చక్కగా చదివించండి అని మాత్రం చెప్తారు. నేను కూడా అంటే నన్ను కూడా వాళ్ళు ఫాలో అవుతారు కాబట్టి నాకు పెద్ద బర్డెన్గానేమీ అనిపించదు. నేను మాత్రం ఇదే ప్రొసీజర్ ట్యూషన్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నాను ఇప్పటికి కూడా. ఇక ఫీజెస్ అనేవి అంటే ఎల్కేజీ నుంచి 5th class వరకు ఒక ఫీజు తీసుకుంటాను, 6th నుంచి 8th వరకు ఒక ఫీజు తీసుకుంటాను. ఇక 9th 10th పిల్లలు అయితే లేరండి. అంటే వాళ్ళు కొద్దిగా పెద్ద పిల్లలు కదా, మనం చెప్పినా సరే వాళ్ళు సరిగ్గా మాట కూడా వినరు. అంటే కొత్త పిల్లలు అయితే కనుక ఇప్పుడు ఈ 8th 7th class పిల్లలు నెక్స్ట్ ఇయర్ 9th 8thకి వస్తారు కదా, అలా వచ్చినప్పుడు మన స్టూడెంట్సే కాబట్టి వాళ్ళనైతే కనుక అవే అంటే వేరే క్లాసెస్ అనేవి ఆ టైంలో అంటే నెక్స్ట్ ఇయర్ నేను కంటిన్యూ చేస్తాను. ఇక ట్యూషన్ పేరెంట్స్ అయితే కనుక మనం అంటే వాళ్ళ పిల్లలకి ఎలా చదువు చెప్తున్నామా, వాళ్ళ చదువుకు మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, వాళ్ళని ఎంత కేర్గా చూస్తున్నాము, ఈ మాత్రం చూస్తారండి. ఈ మూడు మనం కరెక్ట్గా చేసామంటే కనుక మనం ఎంత ఫీజు అడిగినా సరే వాళ్ళు చక్కగా ఇస్తారు. నేను అంటే నాకు 6:30 to 8:30 tuition ఉంటుంది కాబట్టి నేను వీడియోస్ కూడా ఈవినింగ్ టైం ఎక్కువగా షూట్ చేయనండి. ఒకవేళ ఈవినింగ్ టైం నేను చేశానంటే అది సండేసే అవుతాయి. ఈ ట్యూషన్లో ఉంటాను కాబట్టి నాకు vlogs తీయటం కుదరదు. ఒకవేళ ఈవినింగ్ టైం తీసానంటే సండేస్ లేదా హాలిడేస్ అయితే మాత్రమే తీస్తాను. తర్వాత అంటే నైట్ చేసే వర్క్స్ అయితే కనుక 8:30 తర్వాత ఇక వీడియో అనేది నేను షూట్ చేసుకుంటాను. ఇక మన ట్యూషన్ గురించి అయితే కనుక మీకున్న డౌట్స్ నేను క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. చక్కగా మీలో ఎవరైనా సరే ట్యూషన్స్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలతో అయినా సరే చక్కగా ట్యూషన్ అనేది స్టార్ట్ చేయండి. వాళ్ళు కూడా లేకపోతే మన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూర్చోబెట్టి ట్యూషన్ అనేది స్టార్ట్ చేయండి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు స్టూడెంట్స్ అనేవాళ్ళు వాళ్ళే వస్తారు. మన పిల్లలకి ఎంత ఇంట్రెస్ట్గా మనం చెప్తామో మిగతా పిల్లలకు కూడా అంతే ఇంట్రెస్ట్గా చెప్తే పిల్లలు అనేది అలా కంటిన్యూ అవుతూనే ఉంటారు. చక్కగా ట్యూషన్ చెప్పుకొని ఇంట్లోనే, అంటే ఎవరి కింద పని చేయకుండా, ఎవరితో మాట అనిపించుకోకుండా, ఇంట్లో ఎటువంటి బర్డెన్స్ ఫేస్ చేయకుండా చక్కగా ఇంట్లోనే ఉండి డబ్బు సంపాదించుకోవచ్చండి. అంటే మనం మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6, 7, 8 వరకు బయట ఉండి ఎంత కష్టపడి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ లేదా స్కూల్ టీచర్స్గా వెళ్తూ ఎంత సంపాదిస్తామో ఇంట్లో ఉండి ఈ 2 గంటల్లో కూడా అంతే సంపాదించుకోవచ్చు. ఇది కూడా మనం ఎవరికి సమాధానం చెప్పుకోక్కర్లేదండి. మన ఇంట్లోనే మనంతట మనమే చక్కగా పిల్లలకి ట్యూషన్స్ చెప్పుకుంటూ ఇంట్లో ఒక ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఈ స్టూడెంట్స్తో పాటు మా పిల్లలు కూడా అంటే ఇక్కడ మన ట్యూషన్లోనే చదువుకుంటారు. పెద్ద ఆయన అయితే కనుక ఇంకా రాలేదండి, తను వచ్చేప్పటికి 7 అవుతుంది. చిన్న ఆయన అయితే మాత్రం ఇక్కడే నాతో పాటే ఉండి చదువుకుంటాడు. ఏదైనా డౌట్స్ వచ్చినా సరే వీళ్ళకి నేను చెప్తున్న టైంలో కనుక తను వస్తే, ఒకవేళ నాకు వీలు కుదరకపోతే కనుక వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి చెప్పించుకుంటాడు. అంటే ఆయన ఉన్నారు కాబట్టి ఒక్కొక్కసారి నాకు ఇలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది వీళ్ళ స్టడీ విషయంలో మాత్రం. ట్యూషన్ అయితే మాత్రం కరెక్ట్గా 6:30కి స్టార్ట్ అవుతుంది. కానీ కొంతమంది స్టూడెంట్స్ మాత్రం 6 to 6:30 ఈ మధ్య టైంలో కూడా వస్తూ ఉంటారు. ఇంకా టైం అయితే కనుక 6:30 అవ్వలేదు, అందుకని మీకు ఇంతమందినే చూపిస్తున్నాను. కానీ నా దగ్గర స్టూడెంట్స్ మాత్రం 16 to 70 members మాత్రమే ఉంటారు. మీలో చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు కదా ట్యూషన్ గురించి చెప్పండి అక్క అని చెప్పేసి. ఇప్పటికైతే కనుక ట్యూషన్ గురించి అన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకున్నాను. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అంతకంటే ముందుగా ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, ఓ మంచి కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. అప్పటి వరకు thank you.